నమస్తే అండి, నేను రజాక్. నిన్న పవన్ కళ్యాణ్ గారి ఇంటికి వెళ్ళినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, సో దీంతో చాలామందికి అయితే ఏడుపు మొదలైందని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక వర్గపు మీడియాకైతే కనుక రాత్రి నుంచి నిద్ర పట్టట్లా, ఒకటే అడ్డగోలు కథనాలు అనమాట ఈ చర్చలకు సంబంధించి. ఎస్, వాళ్ళు పొత్తు పెట్టుకుంటే ఎస్ మేము ప్రజల్లోకి వెళ్తున్నాం, ఈ విధంగా వెళ్ళాలనుకుంటున్నాం, రెండు పార్టీలు కలిసి అని చెప్పేసి ముందు నుంచి చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు అయితే ముందు నుంచి చెప్పారు. అయితే ఇప్పుడు ఏంటంటే పరిస్థితి, పొత్తులు పెట్టుకుంటే కనుక ఈక్వేషన్స్ చాలా భారీ ఎత్తులో మారుతాయి అన్న విషయం కూడా తెలుసు. ఇప్పుడు ఏంటంటే ఈ పొత్తును బ్రేక్ చేయాలి. ఈ పొత్తును బ్రేక్ చేయడం కోసం సర్వదా శతదా ప్రయత్నాలు చేయాలి. ఏదో జగ్గంపేటలో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగిందని చెప్పేసి ఆంధ్ర రాష్ట్రం మొత్తంలో ఉన్నటువంటి టీడీపీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు అంతా కూడా ఇలాగే ఫైట్ చేసుకుంటున్నారు అనే విషయాన్ని అయితే స్ప్రెడ్ చేయాలనుకుంది ఈ మీడియా, కానీ అది వర్కౌట్ కాలేదు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు టీడీపీ మీటింగ్లకి అటెండ్ కావట్లేదు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు జనసేన మీటింగ్కి అటెండ్ కావట్లేదు అంటూ ఇంకో కొత్త నినాదానికి తెరదీశారు. సో అది కూడా వర్కౌట్ కానటువంటి పరిస్థితి. ఇక ఇప్పుడు ఏంటంటే రాత్రి నుంచి పరిస్థితి ఏంటంటే రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నాలు అయితే స్పష్టంగా అయితే జరుగుతున్నాయి. అంటే జనసేన పార్టీకి ఒక 10 సీట్లు ఇస్తా అన్నారు, 15 సీట్లు ఇస్తా అన్నారు, 20 సీట్లు ఇస్తా అన్నారు. అందుకోసం అని చెప్పేసి జనసేన పార్టీ కార్యకర్తలు మరి దీన్ని ఒప్పుకుంటారా, పవన్ కళ్యాణ్ అభిమానులు దీన్ని ఒప్పుకుంటారా అనేది వీళ్ళు ప్రజలకి జనసేన పార్టీ కార్యకర్తలు రుద్దాలనుకుంటున్నటువంటి విషయం. సో మీడియా మాత్రం ఒక కీలక రోల్ అయితే ఇప్పుడు ప్లే చేస్తుందని చెప్పొచ్చు. తెలంగాణ ఎలక్షన్స్లో కూడా ఇలాగే ప్లే చేసింది ఈ మీడియా, కానీ అది వర్కౌట్ కాలేదు. మొత్తానికైతే బీఆర్ఎస్ పార్టీని ముంచింది సగం ఈ మీడియా అని చెప్పొచ్చు. ఇప్పుడు ఆంధ్రాలో కూడా టీడీపీ జనసేన పొత్తుని బ్రేక్ చేయడానికి సర్వదా శతదా అన్ని రకాల ప్రయత్నాలు అయితే స్పష్టంగా చేస్తుంది ఈ మీడియా. ఇప్పుడు ఏంటంటే విధానం, జనసేన పార్టీ టీడీపీ పార్టీలు కలిసి పోటీ చేస్తాయి. ఉదాహరణకి 2014 2019 ఎలక్షన్స్లోనే జనసేన టీడీపీ పార్టీలు రెండు కలిసి పోటీ చేయకపోవడం కారణంగా వైసీపీ పార్టీ 151 స్థానాలు గెలుచుకుంది. 151 స్థానాలు రావడానికి ముఖ్య కారణం జనసేన. ఎలా అంటే 40 స్థానాల్లో జనసేన పార్టీ టీడీపీ గెలవాల్సిన ప్లేసెస్ అన్నింటినీ కూడా ఓడించినటువంటి పరిస్థితి. ఎక్కడ దాకెందుకు, పవన్ కళ్యాణ్ గారిపై ఇన్ని కామెంట్లు చేస్తాడు కదా పేర్ని నాని, ఆయన నియోజకవర్గంలో ఆయన ఓడిపోయేటటువంటి పరిస్థితి ఉండేది జనసేన పార్టీ టీడీపీ 2019 ఎన్నికల్లో పోటీ చేస్తే. ఇదే పవన్ కళ్యాణ్ గారిపై ఇదే సినిమా ఇండస్ట్రీ నుంచి ఉన్నటువంటి రోజా గారు ఎవరైతే ఉన్నారో ఈమె కూడా నగరి నియోజకవర్గంలో జనసేన పార్టీ టీడీపీ పార్టీ కలిసి పోటీ చేస్తుంటే ఓడిపోయేటటువంటి పరిస్థితి ఉండేది. ఈమె కాదు, ఇక ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారిపై అవాకులు చవాకులు పేలేటటువంటి అంబటి రాంబాబు గారు ఉన్నారు కదా, సో ఈయన కూడా లాస్ట్ ఎలక్షన్స్లో జనసేన పార్టీ టీడీపీ పార్టీ కలిసి పోటీ చేస్తే ఆయన నియోజకవర్గం సత్తెనపల్లి ఏదైతే ఉందో దానిలో ఓడిపోయేటటువంటి పరిస్థితి ఉండేది. ఈ విధంగా చూసుకుంటే 40 నియోజకవర్గాల్లో జనసేన పార్టీ టీడీపీ పార్టీకి ఓటమికి కారణమైంది. 40 నియోజకవర్గాల్లో వైసీపీ పార్టీకి గెలుపుకి కారణమైంది. సో 151లో నుంచి 40 తీసేస్తే దాదాపు 110 నియోజకవర్గాల్లో మాత్రమే, 100 నుంచి 110 నియోజకవర్గాల్లో మాత్రమే వైసీపీ గెలవడానికి అయితే అవకాశం అయితే ఉండేది. కేవలం జనసేన పార్టీ కారణంగానే 151 స్థానాలు అయితే ఈరోజు వచ్చినాయి. మరి వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది మాత్రం వాస్తవం. సో ఓట్ షేర్, ఓట్ పర్సంటేజ్ చూసుకున్నా కానీ ఇటు వైసీపీకి, ఇటు జనసేనకి, ఇటు టీడీపీకి మొత్తం కలుపుకుంటే కనుక, జనసేన టీడీపీ కలిపేసుకుంటే కనుక ఓట్ షేర్ అనేది లాస్ట్ ఎలక్షన్స్కి దాదాపు ఇంచుమించు 38% దాకా ఉంటుంది. అదేవిధంగా అంటే ఓవరాల్గా చూసుకుందాం అండ్ 50% వేసుకుంటే కనుక వైసీపీ పార్టీకి 52% వస్తే కనుక టీడీపీ జనసేనకు రెండు కలిపితే కనుక 48%. అంటే ఒక 4% అటు ఇటు తారుమారైనా ఓట్లు స్ప్లిట్ అయినా కానీ వైసీపీకి ఎదురు దెబ్బ తగలడం ఖాయం. ఆ విషయం వైసీపీకి బాగా తెలుసు. వీళ్ళు చేసినటువంటి పని ఏంటంటే మొదటి నుంచి జనసేన పార్టీ అనేది టీడీపీ పార్టీకి బీటీమ్ అని, పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ వైసీపీ టీడీపీ కోసం పనిచేస్తుంది అని, చంద్రబాబు నాయుడుకి పవన్ కళ్యాణ్ గారు దత్తపుత్రుడు అన్నట్లుగా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేశారు. అది 2019 ఎన్నికల్లో వర్కౌట్ అయింది. కానీ ప్రతిసారి వర్కౌట్ అవ్వాలని రూల్ లేదు కదా. మొదటి నుంచి ఇదే పరిస్థితి. ఏమని పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు దత్తపుత్రుడు అంటూ పదే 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 చూపించే ప్రయత్నం అయితే చేశారు. అది ఎలా అయిందంటే చివరాఖరికి పవన్ కళ్యాణ్ గారు పొత్తు పెట్టుకునేదాకా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. సో మొత్తానికైతే ఆయన పొత్తు పెట్టేసుకున్నారు. పొత్తు పెట్టుకున్న తర్వాత విడిపోవాలని కోరిక. ఎందుకంటే విడిపోయి ఒంటరిగా ఎవరికి వాళ్ళు పోటీ చేసుకుంటే మళ్ళీ చెప్తున్నాను 100% వైసీపీ గెలవడానికి అవకాశాలు అధికంగా ఉంటాయి. ఎందుకంటే వైసీపీకి ఉన్న బేస్ రాయలసీమ, టీడీపీకి జనసేనకు ఉన్న బేస్ అంతా కూడా ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర. సో ఉత్తరాంధ్ర కోస్తాంధ్రలో జనసేన పార్టీ టీడీపీ పార్టీలు కలిసి పోటీ చేస్తే మాత్రం క్లీన్ స్వీప్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక రాయలసీమ ఆ జోన్కి వచ్చేపాటికి ఏమవుతుందంటే వైసీపీ అది కంచుకోటలు అని చెప్పొచ్చు. అవి అంత ఈజీగా అక్కడ ఉన్న వాళ్ళని ఓడించలేని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గం చుట్టూ ఏదైతే రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి జిల్లాలు ఉన్నాయో వాటిలో ఆ నియోజకవర్గాల్లో అంత ఈజీగా ఓడించలేనటువంటి పరిస్థితి. కానీ కోస్తాంధ్ర జిల్లాలో మాత్రం తేలిగ్గా ఓడించవచ్చు. ఇప్పుడు టీడీపీకి కోస్తాంధ్ర మీద పట్టుంది, వైసీపీ జనసేనకి కోస్తాంధ్ర మీద పట్టుంది. కానీ వైసీపీకి అనుకున్నంత స్థాయిలో కోస్తాంధ్ర మీద పట్టులేదు. ఉత్తరాంధ్ర కావచ్చు, కోస్తాంధ్ర కావచ్చు, రాయలసీమ మీద ఉన్నంత పట్టు వీటి మీద లేదనమాట. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటంటే జనసేన టీడీపీ కనుక కలిస్తే కనుక శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం. సో ఈ 8 జిల్లాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఇప్పుడు దాంట్లో 23 అయినా చేసినట్టున్నారు, అది పక్కన పెడితే పాత జిల్లాల గురించి మాట్లాడుకుంటే ఈ 8 జిల్లాలు ఏవైతే ఉన్నాయో వీటిలో మెజారిటీ క్లీన్ స్వీప్ చేయడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ నియోజకవర్గాలు జనసేన పార్టీను టీడీపీ కలిస్తే. అలా కాకుండా ఒంటరిగా పోటీ చేస్తే ఈ నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు చెప్పినటువంటి 8 జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఈ 8 జిల్లాలకి సంబంధించి జనసేన కొంత ఓటుని పక్కకు తీసుకుంటుంది, టీడీపీ కొంత ఓటుని పక్కకు తీసుకుంటుంది. ఉదాహరణకి ఒక నియోజకవర్గానికి 100 ఓట్లు అనుకుంటే కనుక దాంట్లో 25 ఓట్లు జనసేన పార్టీ లాగేసుకుంటే 75 ఓట్లు టీడీపీ పార్టీ లాగేసుకుంటుంది. అంటే ఆ నియోజకవర్గాల్లో టీడీపీ గెలిచినా జనసేన గెలిచినా అవి స్ప్లిట్ అయిపోవడం కారణంగా మధ్యలో వైసీపీ గెలవడానికి అయితే అవకాశాలు అయితే రావడానికి ఉంటుంది అనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఒంటరిగా పోటీ చేయడం కారణంగా జనసేన వచ్చేసి మెజారిటీ లాగేసుకుంటుంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర వరకు, పశ్చిమ గోదావరి జిల్లా, గోదావరి జిల్లాల వరకు లాగేసుకుంటుంది, కృష్ణా వరకు. కానీ టీడీపీ రాయలసీమలో అంతలా లాక్కొచ్చిద్దంటే లాక్కురాదు, జనసేన అంతలా లాక్కొచ్చిద్దంటే లాక్కురానటువంటి పరిస్థితి. సో ఈ స్ట్రాటజీ ప్రకారం చూసుకుంటే ఎవరికి వాళ్ళు ఒంటరిగా పోటీ చేస్తే కనుక అక్కడ రాయలసీమలో 100 మందిని నిలబెట్టినా 1000 మందిని నిలబెట్టినా పక్కాగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ సీట్స్ని కానీ ఓట్ షేర్ని కానీ లాగేసుకుంటాడు. కోస్తాంధ్ర మాత్రమే ఆయనకు పట్టులేదు. సో పట్టు దొరకదు కూడా, ఎందుకంటే ఇటు జనసేన పార్టీ ఇటు టీడీపీ ఉన్నాయి కాబట్టి అంత ఈజీగా పట్టు దొరకదు వాళ్ళకి. కాబట్టి ఈ రెండు ప్లేసెస్లో వీళ్ళు కనుక స్ప్లిట్ అయిపోతే కనుక, ఇప్పుడు జనసేన ఒంటరిగా పోటీ చేసి టీడీపీ ఒంటరిగా పోటీ చేస్తే కనుక లాస్ట్ ఎలక్షన్స్లో 40 సీట్లు గెలవాల్సినటువంటి, 40 ప్లేసెస్లో గెలవాల్సినటువంటి టీడీపీకి ఏ విధంగా దెబ్బ పడిందో సేమ్ అదే పడుతుంది. ఈసారి 40కి బదులు 50, 60, 70 పడుతుంది అనమాట. కాబట్టి అప్పుడు ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఈ లాస్ట్ ఎలక్షన్స్లో 151 కోటి వచ్చినాయి కదా వైసీపీ పార్టీకి, 151 రాకపోయినా ఈ 120తోనో 100తోనో సర్దుకోవచ్చు వాళ్ళు చక్కగా. అందుకోసం అని చెప్పేసి వాళ్ళు ఒంటరిగా పోటీ చేయాలని కోరుకుంటారు. ఇక్కడ ఏంటంటే మొత్తానికి పొత్తులు ఎత్తులు అవన్నీ అయిపోయినాయి, వేసేసుకున్నారు. ఎట్టి పరిస్థితులు ఎంత డ్రాగ్, ఎంత వీళ్ళిద్దరి మధ్య విఘాతం సృష్టించాలి, అగాధం సృష్టించాలని ట్రై చేస్తున్నా కానీ అది వర్కౌట్ కానటువంటి పరిస్థితి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఫిక్స్ అయిపోయి కూర్చున్నారు, మేము ఎట్టి పరిస్థితుల్లో కలిసి వేరేగా పోటీ చేయడానికి ఇంట్రెస్ట్ లేదని చెప్పేసి, కానీ వచ్చేవాళ్ళే నాతో రండి అని చెప్పేసి. సో పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ బేస్ ఎట్లాగో ఉంది, జనసేన పార్టీ బేస్ ఎట్లాగో ఉంది, అది పెరిగింది తప్ప తరిగినటువంటి పరిస్థితి అయితే లేదు. టీడీపీకి వాళ్ళ 2019 ఎలక్షన్స్లోనే అంత ఓట్ షేర్ తెచ్చుకున్నటువంటి పార్టీ ఎంతో కొంత పైకి పెరిగే ఉంటుంది తప్ప తగ్గేది ఉండదు. సో మొత్తాన్ని చూసుకుంటే 48% లాస్ట్ ఎలక్షన్స్లో టీడీపీ జనసేన అనుకుంటే, ఒక 52% ఇది అనుకుంటే ఒక 4-5% ఇప్పుడు వీళ్ళకి వెలిగింది మామూలు వాళ్ళని కాదు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ దగ్గర నుంచి మొదలు పెడితే ఎలక్ట్రిక్ ఛార్జెస్ వరకు ప్రతిదాన్ని కూడా చాలా వరకు పెంచడం జరిగింది. సో సామాన్యులు అయితే కొంచెం ఇబ్బంది అయితే పడుతున్నారు. గవర్నమెంట్ ఉద్యోగులు ఇప్పటి ఏ మాత్రం కూడా సపోర్ట్ చేయనటువంటి పరిస్థితి. దీని రిఫ్లెక్షన్ మనకి ఎలా కనిపించిందంటే ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో వైసీపీ పార్టీకి ఇచ్చినటువంటి స్ట్రోక్ మామూలు స్ట్రోక్ కాదు వైజాగ్ ప్రజలు. కాబట్టి వాళ్ళకి తెలుసు రాయలసీమలో వాళ్ళు గెలిచినా సరే ఉత్తరాంధ్ర చాలా ఛాన్సే లేదు కోస్తాంధ్రలో. సో వీళ్ళు విడిపోయి పోటీ చేస్తే హ్యాపీ అనమాట. సో అందులో భాగంగానే చాలా ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. జనసేన పార్టీ ఏం మాత్రం కూడా ఈసారి ఛాన్స్ తీసుకోవడానికి ఇష్టం చూపించట్లేదు. పవన్ కళ్యాణ్ గారితో చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ దాని అంతరార్థం ఏంటంటే మేబీ సీట్స్ అనుకుంటున్నాను నేనైతే, సీట్ షేర్. ఎందుకంటే ఎలక్షన్స్ రాబోతున్నాయి, గ్రౌండ్ వర్క్ పనిచేయడానికైతే నాయకులకి దిశానిర్దేశం ఇప్పటి నుంచే చేసేయాలి. అంటే ఒక నియోజకవర్గానికి ఒక వ్యక్తిని పంపిస్తే కనుక ఆ వ్యక్తి రెగ్యులర్గా రేపు నుంచి పనిచేసుకునే ప్రయత్నం అయితే ఉండాలి గ్రౌండ్ లెవెల్, ఎందుకంటే 100 డేస్ కూడా లేదు కాబట్టి. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు అయితే దీని మీద అయితే మాట్లాడుకుని ఉంటారని చెప్పేసి వార్తలు అయితే వస్తున్నాయి. కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా, ఒక వర్గం మీడియా అంతా కూడా ఈ బంధాన్ని బ్రేక్ చేయడానికి ముఖ్యంగా కొంతమంది జనసేన పార్టీ కార్యకర్తలు ఎలా అంటే 2014-19 మధ్య గెలిచిన తర్వాత టీడీపీ వ్యవహరించినటువంటి తీరుని వాళ్ళని రెచ్చగొడతా, అదేవిధంగా ఆ టైంలో టీడీపీ చాలా దరిద్రాలు చేసింది. ఎందుకంటే సాధినేని యామిని అని చెప్పేసి ఒక టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధి అనుకుంటామే, ఇప్పుడు బీజేపీలోకి వెళ్ళిపోయినట్టున్నారు. ఆమె చేసినటువంటి చేష్టలు, ఆమె ఏకంగా జనసేన పార్టీ కార్యకర్తలు పోలీస్ స్టేషన్లో కొట్టిందన్న దానిపై కళ్యాణ్ దిలీప్ సుంకర చాలా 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 చేయాల్సి వచ్చింది. జనసేన పార్టీ నాయకులు కూడా వెళ్ళినటువంటి పరిస్థితి. సో వాళ్ళు గెలిచిన తర్వాత, గెలవక ముందు ఎలా ఉంటారు, గెలిచిన తర్వాత ఏ విధంగా ఉంటారని చెప్పడం, వాటన్నిటిని కూడా ఇప్పుడు తిరగదోడి ఇప్పుడు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరి జనసేన పార్టీ కార్యకర్తలు ఆ ట్రాప్లో పడతారా, లేదంటే మనకు గెలిపే ముఖ్యం, ఇప్పుడు అయిందేదో అయిపోయింది, ఇప్పుడు పట్టించుకోవాల్సిన పని లేదని చెప్పేసి ఉంటారా అనేది చూడాలి.